హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
4, 13, 22 and 31 ఈ డేట్లలో పుట్టిన వాళ్ళకి 2025 ఎలా ఉండబోతుంది సార్?
అమ్మ, 4, 13, 22, 31న పుట్టిన వాళ్ళు 2025లో ఇప్పుడు అందరూ కూడా ఏమంటే కొత్త సంవత్సరం, కొత్త కొత్త కోరికలు. చాలా మంది ఏమంటే డబ్బు సంపాదించాలి, కొంతమంది లావు ఉన్న వాళ్ళు లావు తగ్గాలి, హెల్త్ మెయింటైన్ చేయాలి, సో మనీ గ్రోత్, కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి, కొంతమంది కారు కొనుక్కోవాలి, కొంతమందికి బైక్ లేని వాళ్ళకి బైక్ కొనుక్కోవాలి, టార్గెట్స్ ఉంటాయి. ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళకి రాహు అధిపతి. రాహు అనేవాడికి తెలివి ఎక్కువ. వీళ్ళు ఏదైనా సరే ఒక్కసారి చూస్తే నేర్చేసుకోగలరు. అదే పనిగా వీళ్ళు ట్రైనింగ్ 3 నెలలు 6 నెలలు ట్రైనింగ్ అక్కర్లే వీళ్ళకి. వీళ్ళు ఏ పని చేసినా చెక్కినట్టు చేస్తారు. వీళ్ళు ఏ పని చేసినా తప్పులు ఎతకడానికి లేదు. పర్ఫెక్షనిస్టులు. కొంచెం స్లోగా చేస్తారు కానీ చెక్కేస్తారు. సో 4న పుట్టిన దాసనారాయణ గారు 100 సినిమాల పైన చెక్కారు. 13 శ్రీదేవి గారు, 22 చిరంజీవి గారు డ్యాన్స్లు వేస్తే ఇంక తప్పులు పడ్డానికి లేదు. సో అందరం కూడా చిరంజీవి డ్యాన్సుల మాయలో గత 30 ఏళ్లుగా చిరంజీవి గారిని ప్రేమిస్తూనే ఉన్నాం, ఆదరిస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు కూడా కుర్ర హీరోలకి మంచి పోటీ ఇచ్చే యాక్టర్లో చిరంజీవి గారు ఒకరు. 31 హీరో కృష్ణ. సో చాలామంది ఉన్నారు కానీ వీళ్ళంతా చరిత్ర రాసిన వాళ్ళు కాబట్టి వీళ్ళ పేర్లు చెప్పాను. సో ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళకి ఏ రంగమైనా ఎక్కువ భాగం 40 to 50% there are more into this cinema field. 24 frames ఏదో ఒక ఫ్రేమ్లో ఇరుక్కొని ఉంటారు. లేదా 20 to 30% engineers, 5 to 10% farmers. ఫార్మింగ్లో కూడా యూనిక్ టెక్నిక్స్ వాడి విపరీతమైన లాభాలు పొందుతారు. సో 4న పుట్టిన వాళ్ళకి పేర్లో వైబ్రేషన్స్ బాగుంటే తిరిగే లేదు. సో 4లో కూడా పుట్టి ఇబ్బందులు పడేవాళ్ళు పేర్లు చెక్ చేసుకొని వైబ్రేషన్స్ బాగున్నాయా లేదా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 4 వాళ్ళకి పేరు బాగుందంటే పట్టిందల్లా బంగారం. వీళ్ళకి lucky number 4, lucky colour blue colour and ash grey colour. Lucky stone గోమేధికం. ఈ గోమేధికము రాహుదోషము, సర్పదోషాలని, అపమృత్యు గండాలను తొలగిస్తుంది. అండ్ వీళ్ళు 4ను పుట్టిన వాళ్ళు కొంచెం సిల్వర్ గానే ఒంటి మీద వేసుకుంటే చాలా మంచిది. అండ్ ఈ 4, 13, 20, 31 పుట్టిన వాళ్ళ పేరు 4 లెటర్స్లో ఉండకూడదు, 8 లెటర్స్లో ఉండకూడదు. మ్యారేజెస్ కూడా 4, 13, 22, 31 కానీ 8, 17, 26లో చేసుకోకుండా ఉంటే మంచిది. ఆల్రెడీ చేసేసుకున్నామంటే దానికి విరుగుడు ఆలోచిస్తాము, బట్ చేసుకోకుండా ఉంటే మంచిది. సో గోమేధికం మోర్ దెన్ 3 క్యారెట్స్ వేసుకొని మెడలో, చేతిలో వేసుకుని అందరు చూస్తే దిష్టి.
నరదిష్టికి మించిన శక్తి, నెగిటివ్ ఎనర్జీ వేరే లేదు. సో దిష్టికి కొండలో పగిలిపోతాయి, చేతిలో వద్దు. చేతిలో వేసుకొని చాలా మంది బిర్యానీలు అవి తిన్నప్పుడు ఆ స్టోన్లో ఉన్న స్పిరిచువాలిటీ పోతుంది. మెడలో వేసుకోండి రాళ్ళ రూపంలో. More than 3, I'm wearing 5 carats గోమేధికం. It's very very powerful. So ఈ 4, 13, 22, 31 పుట్టిన వాళ్ళకి 2025లో మిక్స్డ్ రిజల్ట్స్ ఉండబోతున్నాయి. అప్స్ డౌన్స్ ఉంటాయి. కొన్ని నెలలు అప్ ఉంది, కొన్ని నెలలు డౌన్ ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ మనము 2025 ఆఫ్టర్ సంక్రాంతి డిస్కస్ చేసుకుందాం. ప్రజెంట్ సో 4 సిరీస్ వాళ్ళకి 2025 with ups and downs. So 4 series వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేర్లో వైబ్రేషన్స్ చెక్ చేసుకొని మార్చుకోవాలి. అండ్ ఈ మార్పు వల్ల 2025ని మనం చాలా స్మూత్గా అధిగమించేసి ముందుకెళ్ళే ఆస్కారం numerology ద్వారా పొందవచ్చు. సో స్క్రీన్లో కింద కనిపిస్తున్న నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, 10 మందిని అడగండి. నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number 1 9121685513, 9121685513. Second WhatsApp number 9966000317, 9966000317. Third WhatsApp number 9133789199, 9133789199. So WhatsApp పెట్టాక 24 అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది. అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to MohanTV.